ఈస్టర్ పండుగ సందర్భంగా అమీన్పూర్ మండలంలోని టైలర్ కాలనీలో డివైన్ గాస్పెల్ చర్చ్ వారు వారి యొక్క బృందంతో శాంతియుతమైన టైలర్ కాలనీలో ర్యాలీ నిర్వహించారు. అలాగే భక్తులు అందరూ కలిసి బెలూన్లు ఎగురవేసి ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే డివైన్ గాస్పెల్ చర్చ్ పాస్టర్ సుధాకర్ మాట్లాడుతూ, గుడ్ ఫ్రైడే నాడు యేసు ప్రభు చనిపోయి మూడు రోజుల తర్వాత బతికి యేసు ప్రభు ఈస్టర్ పండుగ రోజున లేచాడు. కావున ఈస్టర్ పండుగను ప్రాముఖ్యతను కాలనీలో యేసు ప్రభు యొక్క ప్రాముఖ్యతను కాలనీలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ కె సుధాకర్, వారి బృందం, మోహన విజయ్, డేవిడ్ మరియు మహిళలు, చిన్నపిల్లలు పాల్గొన్నారు.
నామమునకు మహిమ కలుగును గాక. డివైన్ గాస్పల్ మినిస్ట్రీ తరపు నుంచి ఒక క్రైస్తవునిగా, క్రీస్తు బిడ్డగా, క్రీస్తు రాయబారిగా ప్రపంచ క్రైస్తవ సహోదర సహోదరీమణులకు ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈస్టర్ యొక్క ముఖ్య ఉద్దేశం, సందేశం ఏమిటంటే, దేవుడు యేసుక్రీస్తు దేవుడు మనుషులను, సర్వ మానవాళిని ప్రేమించి దైవ మానవునిగా ఈ లోకమునకు వచ్చి మనుషుల పాపముల నిమిత్తమై తన ప్రశస్తమైన, నిష్కళంకమైన, పరిశుద్ధమైన రక్తాన్ని కల్వరి శిలువలో చిందించి, శిలువలో మన కొరకు ప్రాణం పెట్టి ఆ, మరణించి, సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. దీన్ని పునరుత్థానపు యొక్క దినం అంటారు. ఇదే ఈస్టర్ యొక్క సందేశం. Happy Easter once again one
మా యొక్క టైలర్ కాలనీ తరపు నుండి, అలాగే మా యొక్క డివిజన్ గాస్పల్ మినిస్టర్ నుండి మా సంఘమంతా ప్రపంచానికి హ్యాపీ ఈస్టర్ అని తెలుపుతూ ముగిస్తున్నాను.
విశేష
గాస్పల్ మినిస్ట్రీ చర్చ్ తరపున ఈ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ హ్యాపీ క్రిస్మస్.
జీవన్
సారీ, ప్రపంచంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ ఈ మిని గాస్పల్ మినిస్ట్రీ తరపున
ఈస్టర్ శుభాకాంక్షలు.
ఈస్టర్ శుభాకాంక్షలు.
ప్రభు నామమున ప్రపంచ క్రైస్తవ జనాంగమా, డివైన్ గాస్పల్ చర్చ్ తరపున క్రైస్తవులందరికీ he- ఆ, ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచానికి మహా సంతోషకరమైన శుభవార్తను కలుగజేసి ఉన్నాడు దేవుడు ఈ ఈస్టర్ సందేశం ద్వారా. అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు.